ఏంట్రా ఏం జరుగుతుంది?
సూసైడ్ అన్నా.
సూసైడ్? రే అస- అసలు ఏమైందిరా ఆడికి?
ఏం లేనా, పన్నెండు అమ్మ ప్రపోజ్ చేసిండు, ఆమె దేకలే.
ఫోర్టీన్త్.
అరే లడ్డు, ఒక అమ్మాయి కోసం చచ్చిపోవడం ఏందిరా? అరే ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుద్దిరా.
ఏమన్నా ఈఎంఐ కాకపోతే ఇంకా అమ్మాయా? చెప్తా.
అరే బ్లడ్ అన్నేదో తెలియకుండా అన్నాడు.
రెండు ఆగా కోటి ఆశలతో ఈ కాలేజీలో అడుగుపెట్టినా. ఫస్ట్ డే అర్థమైంది ఇదేదో తేడా ఉందని. ఈ డిడి గాడే ఈసీలో పోరులు మంచి ఉంటారంటే కన్విన్స్ అయి ఉండిపోయినా.
ఏందిరా?
ఇంటర్మీడియట్లో నాది బాయ్స్ మీడియం అన్న. అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు. దాని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు. అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా? అరే అదంతా ఓని రా, నీ కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసిన. లిస్ట్లో తెలిసిన అమ్మాయిల కన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. నేనేం వల్గర్గా మాట్లాడలే. Hi hello block. అరే నా ఫేస్ మంచలేదేమో అని డీపీ చేంజ్ చేసి వడ్డన ఫోటో పెట్టిన, స్టిల్ బ్లాక్. అప్పుడు ఈ దరిద్రుడే ముందురా టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన. అయ్యప్ప స్వామి సాక్షి అన్న. పైన ఫోటో చూడలే, కింద బయ చూడలే, రైట్ స్వైప్ చేస్తూనే పోయినా. మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి, ఒక్కసారి కూడా it's a match అని రాలే. హ్మ్. ఏడున్నారా నా అమ్మాయిలు? హ్మ్? సరే రా భయ్, ఇవన్నీ ఏం వర్కౌట్ అవుతలే మనకని చెప్పి జ్యోతిష్యం దగ్గర పోయి చేయి చూపించి, స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన. హ్మ్. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నాడు తెలుసా? నీ చేతిలో రేఖలేడు ఉన్నారా, ఎప్పుడో అరిగిపోయినాయి అన్నాడు అన్న. అన్నా సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతా పోతున్నా.
అరే
రే అరే పాపం వాడికి ఎవరైనా చెప్పండి రా. Sir okay sir, I'll be there sir. అరే ఈ ఆఫీస్ వాళ్ళది టార్చర్ అయిపోయిందిరా నాయన నాకైతే.
మానే అన్న అయితే మహా అయితే ఏం చేస్తారు? జాబ్ బీకి జైల్లో పెడతారు అంతే కదా.
నన్ను జైల్లో ఎందుకు పెడతారా? అరే నువ్వు నాకు కొంచెం దూరంగా ఉంటారు నాయన ప్లీజ్, నేను ఎక్స్ట్రీమ్స్ తట్టుకోలేకపోతున్నా. రే ఆ నోటి నిండా రక్తం ఏంట్రా? అరే నోటి నిండా రక్తం ఉందిరా ఆడికి. అరే బ్లడ్ రా.
అరే శంకర్, అరే శంకర్ వాడిని తీసుకోవరా ఫస్ట్.
రే అరే బ్లడ్ ఏంద్రా?
అరే చెప్పినా నేను వానికి ఓపెనర్ ఉందని.
అరే
వాడి ఏతులకు పోయి ఇట్లా తీసిన బియర్లు చిగురు పోయింది.
చిగురు బౌడేంద్రా? అరే హాస్పిటల్ తీసుకెళ్ళండి రా అన్ని.
చిగురు బోనియా వలపు తేనియా.
రే
అరే ఏం సినిమా నాది?
మామ మామ తీన్ మారు మామ, తీన్ మారు మామ.
ఆ సినిమా
ఏందిరా పాట్ బ్లడ్ వస్తుంటే పాటలేందిరా? ఇంత వైల్డ్ గా తయారైందిరా మీరు?
మా హాస్టల్లో రోజైతే అన్నా
ఏ ఆపే వీడియో రెడీ.
నేను స్నానం చేయాలి, బాయ్.
హలో హలో హలో,
ఏంటి?
ఏ సొప్పు
కుంకుడుగాయ రసంరా, నీకెందుకు పెట్టే.
సిగ్గు.
ఇడే.
చరవలా అసలు.
రే త్రీ ఇయర్స్ అవుతుందిరా, ఇంకా ఆ పిల్ల పంచాయతీనారా?
పంచాయతీ ఏందన్నా, లవ్ అన్నా.
బొంగులలో ఆమె నవలగాని చేస్తుంది, అవుతుండు.
అవలగం చేసిందని కాదు కానీ దరిద్రంగా ఉంటదేమో ఈడి గర్ల్ ఫ్రెండ్ లెక్క.
మధ్యలో నా పిల్ల ఏం చేసిందే?
వాళ్ళు అన్ని మాటలు అంటుంటే సైలెంట్ కూర్చుంటావేంట్రా, ఏమనవా?
అన్నా నీకు ఎలా చెప్పాలి అన్నా, నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న, తెలుగు మీడియం. అట్లాంటి ఇలా స్టేజ్ మీద అందరి ముందు మైక్లా welcome to regional institute of engineering, we are glad to have you all on board అని మాట్లాడానన్నా. A word for a day అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేర్పింది నా పిల్ల. ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అన్నా, సిక్స్ సెమిస్టర్, పదహారు పేపర్లు వెనకలేసి కూర్చున్నాను నేను. ఒకరోజు ఫోన్ చేసి, అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్లాగ్స్ ఉంటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు. అబ్జర్వ్ చేసిండ్రా మామ, my daddy mister Madan Mohan Rao షికాల్ uncle, ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు, అన్ని క్లియర్ చేసి అని చెప్పింది మామ. దెబ్బకి దీని అమ్మ sixteen papers all clear, all out, good night. మోసం చేసే పిల్ల అయితే అని ఎందుకు చేస్తుందన్నా? అసలు ఏమని ఇడిచానా? నాకు ఆ అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా మామ? I like the way she likes Meera. Vennela likes DD.
అరే.